Vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్ వీధిలో ఎర్రం మహేష్ అనే పూజారి పలువురు వద్ద రెండు కోట్లకు పైగా అప్పులు తీసుకుని పరారైన సంఘటన vemulawadaలో కలకలం సృష్టిస్తుంది. ఎర్రం మహేష్ మార్కండేయ నగర్లో శివసాయిరాం జ్యోతిషాలయం నిర్వహిస్తూ జాతకాలు జ్యోతిష్యం చెప్పడంతో పాటు పక్కనే ఉన్న అంబా భవానీ ఆలయంలో పూజారిగా విధులు నిర్వహిస్తుండేవాడు. ఈ క్రమంలో జాతకాలు చూపించుకునేందుకు అతని వద్దకు వచ్చిన వారితో పాటు మరికొందరు స్నేహితులు, బంధువులకు అధిక వడ్డీ ఆశ చూపి వారి నుంచి అందిన కాడికి వసూలు చేశాడు. అయితే ఎక్కువ మొత్తంలో వారికి వడ్డీ చెల్లిస్తుండడంతో డబ్బుపై ఆశలు పెంచుకున్న సదరు బాధితులు ఆశతో రెండు లక్షల పైనుంచి నలభై లక్షల వరకు ఇచ్చినట్లు తెలుస్తుంది. వీటన్నింటికీ మించి మహేష్కు డబ్బులిచ్చిన వారిలో కొందరు ప్రజాప్రతినిధులు, పోలీసు ఉద్యోగులు సైతం ఉన్నారని, ఇలా మహేష్ వసూలు చేసిన డబ్బులు సుమారు రెండు కోట్ల వరకు ఉంటాయని ప్రాథమిక అంచనా. ఇదిలా ఉండగా ఈ నెల మూడు నుంచి మహేష్ స్థానికంగా కనిపించకపోవడంతో కంగుతిన్న బాధితులు వారం క్రితం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్కు vemulawada పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తమ సొమ్ముతో ఉడాయించిన పూజారిని పట్టుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. ఇదే విషయంపై vemulawada టౌన్ సీఐ వీరప్రసాద్ మాట్లాడుతూ ఫహద్ పాషా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ప్రత్యేక బృందంతో కలిసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. అలాగే అధిక వడ్డీ ఆశ చూపే వారిని నమ్మొద్దని, ఎవరైనా ఇలాగే మోసపోతే తమను ఆశ్రయించాలని, వారికి న్యాయం చేస్తామని వారన్నారు. మరోవైపు మహేష్ వసూలు చేసిన డబ్బులు పట్టణానికి చెందిన మరో వ్యక్తికి ఇచ్చాడని, అతను మోసగించడంతో ఏమి చేయాలో తెలియక, బాధితులకు ఏమి సమాధానం చెప్పాలో తెలియక మహేష్ పారిపోయినట్లు స్థానికులు చర్చించుకుంటున్నారు.
మాకు రెండు రోజుల క్రితం vemulawada సాయినగర్కి చెందిన ఫహద్ పాషా అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. తనకు సంబంధించినటువంటి నలభై లక్షలు ఆస్ట్రాలజర్ అనే ఆస్ట్రాలజర్ అయినటువంటి మహేష్ అనే అతను బిజినెస్లో పార్ట్నర్షిప్ జాయిన్ చేసుకుంటా అని చెప్పి వడ్డీలు ఇస్తా అని చెప్పి నమ్మితే ఆయన నమ్మి నలభై లక్షల రూపాయలు ఇచ్చిండు. ఈయన ఫహద్ పాషా ఇవ్వడం జరిగింది. ఆ పైసలు తీసుకున్న తర్వాత ఈయన డబ్బులు అడగడం మొదలు పెట్టేసరికి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అడ్రస్ లేకుండా పోయేసరికి ఆయనకు అనుమానం వచ్చి మా దగ్గరకు వచ్చి బాధితులు ఈ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దాని మీద మేము కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే ఈ ఫహద్ పాషాతో పాటుగా ఇంకా వేరే అదే సాయినగర్ vemulawada పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఈయనకి ఇదే విధంగా డబ్బులు ఇస్తే వాళ్ళని కూడా మోసం చేసిందని చెప్పి తెలిసింది. కాకపోతే ఆ బాధితులు ఎవరు కూడా ఇంతవరకు పోలీస్ స్టేషన్కి రాలేదు. దీని మీద మేము ప్రత్యేక బృందాలతోటి ఈ మహేష్ ఆస్ట్రాలజర్ గురించి మేము వెతుకుతున్నాము. త్వరలోనే నిందితుడిని పట్టుకొని ఈ మిగతా ఈ కేసుకు సంబంధించిన వివరాలు కూడా మేము వెల్లడిస్తాం. మేము చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఈ అధిక వడ్డీలు ఇస్తాను కానీ ఈ ఆస్ట్రాలజీ బాబాల పేరుతో చెప్పే విషయాలు ఏవి కూడా నమ్మొద్దు. మీరు ఏదైనా ఒక విషయాన్ని ఒకటికి పదిసార్లు నిర్ధారణ చేసుకున్న తర్వాతనే మీరు ముందుకు పోండి. అని మీకు ఏదైనా మీకు ఏదైనా మోసం అనేది జరిగినట్టు అనిపించినా, మీకు అనుమానం ఉన్నా వెంటనే పోలీసు మా దృష్టికి తీసుకొని వచ్చినట్లయితే మేము వెంటనే రియాక్ట్ అయ్యి ఎటువంటి మీకు మిగతా నష్టం జరగకుండా చూస్తాం.